Hi my YouTube family, welcome back to Anu local channel. ఈరోజు వీడియో ఏంటంటే సమ్మర్ స్పెషల్ బార్లీ జావా. మన వేడిని తగ్గించి బాడీని కూల్ చేసే ఈ బార్లీ జావాని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా బార్లీ జా బార్లీని మనం బార్లీ బియ్యం కూడా అంటారు, చాలామందికి తెలిసే ఉంటుంది. సరే, ముందుగా బార్లీని దాంట్లో రాళ్ళు కానీ ఎలాంటిదైనా వేస్ట్ అనేది ఉంటే తీసేసుకుందామని చెప్పి ముందు అయితే వేరుకున్నాను. కొన్ని రాళ్ళు తగిలాయి నాకు. ఆ రాళ్ళని తీసి పక్కన వేసేసి ఇదైతే టూ త్రీ టైమ్స్ వాటర్లో క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న దాన్ని చిల్లులు గిన్నె ఉన్న గిన్నెలో వేస్తే వాటర్ అంతా కింద పోతుంది. ఇంకా ఏవైతే బార్లీ ఉన్నాయో అవి కాటన్ క్లాత్ మీద కానీ మీ ఇష్టం ఏదైనా క్లాత్ మీద వేసుకుంటే వాటర్ అంతా పోయి చక్కగా డ్రై అయిపోయిన తర్వాత చూపించిన విధంగా ఇలా చిల్లులు జల్లులో వేసుకుంటే కింద అంతా వాటర్ అనేది దిగిపోతుంది. ఇంకా మనం క్లాత్ మీద వేసుకున్న తొందరగా అనేది డ్రై అయిపోతుంది. చూసారు కదా, నేను చూపించిన విధంగా ఎలా వాటర్ అనేది కిందకి వెళ్ళిపోతున్నాయో. చాలా ఈజీ ప్రాసెస్ అని చెప్పొచ్చు. దీన్ని క్లాత్ మీద వేసుకొని డ్రై అయిపోయేదాకా సన్ కిందైనా పెట్టుకోవచ్చు, లేదా మనం ఇంట్లో ఫ్యాన్ కింద అయినా ఆరేసుకోవచ్చు. నేనైతే ఒక క్లాత్ అయితే తీసుకుని దాని మీద ఇలా సన్సెట్ కింద ఆరబెట్టుకున్నాను. ఒక టెన్ ట్వంటీ మినిట్స్లోనే డ్రై అయిపోయాయి. దీన్ని ఇంకా మనం గ్యాస్ మీద సిమ్లో పెట్టుకుని లైట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎలాంటిది యాడ్ చేయలేదు. మీ అందరికీ ఒక డౌట్ వచ్చింది కదా, ఇది పిల్లలకు కూడా తాగించవచ్చా లేదా పెద్దవాళ్ళే తాగాలా అంటే ఏం ఎవరు లేదు, ఎవరైనా తాగొచ్చు. మన సమ్మర్లో బెస్ట్ వేడిని తగ్గించే డ్రింక్ కానీ జావా అనేది ఇదే. బార్లీ గింజల్ని మనం యూజ్ చేసుకుని మన బాడీలో ఉన్న వేడిని అంతా దింపేయచ్చు. చూసారు కదా, ఇలా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇవైతే ఫ్రై అయిపోయాయి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని కొంచెం మెత్తగా అనేది గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఇలా ఫ్రై చేసుకుని మనం గ్రైండ్ చేసుకోవటం వల్ల ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ కూడా ఉంటుంది పౌడరు. కానీ మనము బార్లీ అనేది ఎక్కువగా నిలవ ఉండదంట. సో ఇలా పౌడర్ చేసుకుని ఉంటే మాత్రం తప్పకుండా వన్ ఇయర్ దాకా నిలవైతే ఉంటుంది. ఈ బార్లీ పౌడర్ని అయితే మెత్తగా వేసేసుకున్నాను. ఇప్పుడు వన్ గ్లాసు వాటర్కి టూ స్పూన్స్ బార్లీ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను నేను. ఈ వాటర్లో వేసి ఫుల్గా మిక్స్ చేసేయాలి. ఎందుకంటే ఉడికేటప్పుడు ఇంకా మనము డైరెక్ట్గా పిండి అనేది వేస్తే ఉండలు కట్టేస్తుంది. ఇలా ఉండలు లేకుండా ముందుగానే మనము పిండిని అనేది ఇలా మొత్తం వాటర్లో మిక్స్ చేసేసుకుని గ్యాస్ స్టవ్ మీద పెట్టేస్తే అలా తిప్పు అలా తిప్పుతూనే ఉండాలి గ్యాస్ స్టవ్ మీద పెట్టేసిన తర్వాత, లేకపోతే అడుగంటుతుంది. సో మనం దగ్గరే ఉండి ఈ రా ఈ బార్లీ జావానైతే కాయాలి. ఎందుకంటే వెడల్పు గిన్నె పెట్టుకోండి, మళ్ళీ అది పొంగిపోకుండా ఉపయోగపడుతుంది మనం వెడల్పు గిన్నె పెట్టడం వల్ల. సో నేను కూడా అలాగే one glass water two glass పిండిని అయితే తీసుకున్నాను, బార్లీ పౌడర్ని. ఇలా తిప్పుతూనే ఉన్నాను. కొంతసేపు అయిన తర్వాత కొంచెం ఉడకొచ్చింది. మంచిగా ఉడికిపోయిన తర్వాత మనం ఎంతైతే తీపి తినగలం అనుకుంటే అంత బెల్లం అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మంచిగా మరుగుతుంది. నేనైతే కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. ఇది నేను ఈ బార్లీ జావని అమ్మ కోసం చేస్తున్నాను. సో తనకి షుగర్ ఉంది, అందుకని చెప్పి లైట్గా కొంచెం అనేది బెల్లం వేసాను. ఈ బెల్లం కూడా మనకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిన తర్వాత బెల్లం అనేది యాడ్ చేసుకుంటే ఇంకా దగ్గర పడిపోతుంది. ఇంకా మన బార్లీ జావా మన సమ్మర్లో మన కూల్గా ఉంచే జావ అయితే రెడీ అయిపోద్ది. ఈ వీడియో చూసి ఎవరైనా బార్లీ జావాని ట్రై చేసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది అబ్బా, నిజంగా బార్లీ జావా టేస్ట్గా ఉంది అండ్ మన వేడిని తగ్గిస్తుంది, పిల్లలకు కూడా తాగించవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. నాకైతే జావా సూపర్గా ఉంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకోసం ఇంత కష్టపడి చేశాను కదా, నా కోసం ఒక లైక్ వేసుకోండి.